ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పడిన పల్నాడు జిల్లాలో బడుగు బలహీన వర్గాల విద్యార్థిని విద్యార్థులకు బీసీ స్టడీ సర్కిల్ సెంటర్ను ఏర్పాటు చేయాలని పల్నాడు జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్లో వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగుండ్ల శ్రీను మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉన్నతమైన ఉద్యోగాలకు కోచింగ్ కోసం దూర ప్రాంతం సిటీలకు వెళ్లి లక్ష రూపాయలు డబ్బు చెల్లించే అవకాశం లేని పేద విద్యార్థులకు బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచితంగా కోచింగ్ ఇచ్చే రాష్ట్ర భవిష్యత్తు కోసం పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాలలో వెలుగులు నింపాలని కోరారు.
ఈరోజు మరి పల్నాడు జిల్లా గౌరవ కలెక్టర్ గారిని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గం అందరం కూడా కలవడం, మరి గ్రీవెన్స్లో భాగంగా ఈరోజు వారికి ఒక అర్జీ ఇవ్వటం జరిగింది. మరి ఏదైతే నరసరావుపేటలో పల్నాడు జిల్లా వ్యాప్తంగా హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి నరసరావుపేటలో బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయాలని వారిని కోరటం అయింది. అలాగనే మరి గతంలో ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు గుంటూరు జిల్లాలో మాత్రమే బీసీ స్టడీ సర్కిల్ ఉండేది. మరి అది కూడా గత ఐదేళ్ల నుంచి నిర్వీర్యం అయిపోయింది. మరి ఈ జిల్లా ఏర్పడిన తర్వాత మరి ఇప్పటి వరకు కూడా బీసీ స్టడీ సర్కిల్ లేదు. ఈ బీసీ స్టడీ సర్కిల్ వెంటనే ఏర్పాటు చేయాలని, ఎందుకనగా మరి పేద విద్యార్థులు, ప్రతిభ కలిగిన విద్యార్థులు మరి దూర ప్రాంతాలకు వెళ్ళి మరి కోచింగ్ ఫీజు చెల్లించలేక మరి ఆర్ఆర్బి, మరి ఎస్ఎస్సి, బ్యాంక్ కోచింగ్లు, group one, group two, civils లాంటి పోటీ పరీక్షల్లో పాల్గొనలేక మరి ప్రతిభ ఉన్న విద్యార్థులందరూ కూడా మరి చిన్న చిన్న ఉద్యోగాలకే పరిమితం అవుతా ఉన్నారు. దీని సందర్భంగా మరి కలెక్టర్ గారిని మరి కోరటం అయింది. బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచితంగా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థిని విద్యార్థులకు గనక కోచింగ్ ఇచ్చినట్లయితే వారు కూడా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి కలెక్టర్ గారిని ప్రత్యేకంగా ఇప్పుడున్నటువంటి మరి గ్రూప్ వన్, గ్రూప్ టూ మరి జరిగే పోటీ పరీక్షలు ముందున్న సందర్భంగా ఎట్టి పరిస్థితుల్లోనూ బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయాలని వారిని కోరటమైంది.